ఈ టైలరింగ్ సెల్‌లో చూసి వచ్చాం. ఇక్కడికి వచ్చాక తెలిసింది సంస్థ వారు మేడం నేర్పుతున్నారని. మేడం కూడా అలాగే చేస్తున్నారు. మేడం చాలా బాగా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మేడం చేయాలని అనుకుంటున్నాను.
నేర్చుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగా చెప్పారు సార్. అన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా నేర్పారు. అన్ని చెప్పారు. ఇలాగే మేడం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. నేను టైలరింగ్ క్లాసు ఫస్ట్ నుంచి ఇంటి దగ్గర చిన్నప్పటి నుంచి నేర్చుకున్నానండి. సెవెంత్ క్లాస్లోనే నేర్చుకున్నాను. మా పేరెంట్స్ బాగా పేదవారు లేరు. మా నాన్నగారు కూడా లేరండి. మా నాన్నగారు కోరిక టైలరింగ్ నేను ఇంట్లో కుట్టుకోవాలని. కానీ మా డాడీ ఎప్పుడో కాలం చేశారండి నా చిన్నప్పుడే. కానీ లలిత గారి దయ వల్ల లలిత గారు అడిగారండి, మిషన్ కుడుతున్నారా అని. కుడుతున్నానంటే సరే నేను ఒక 50 మందిని స్టూడెంట్స్ నేను హెల్ప్ చేస్తున్నాను, వాళ్ళందరూ మిషన్ నేర్పుతావా అని అడిగారండి. ఖచ్చితంగా నేర్పిస్తాను అన్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు లలిత గారికి ధన్యవాదాలండి. అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా మేము క్లాస్ స్టార్ట్ చేస్తున్నామని స్టేటస్లోనే పెట్టామండి. లలిత గారు ఆల్రెడీ ఒక బ్యానర్ లాగా తయారు చేసి నాకు ఇచ్చారండి. నేను స్టేటస్ పెట్టాను. దానిపై ఎక్కడి నుంచి కూడా ఇచ్చారండి. వచ్చి వాళ్ళందరూ కూడా కరెక్ట్గా రోజు విడిచి రోజు కూడా కాకుండా ప్రతిరోజు ఎవరు మార్నింగ్ 10 కల్లా వచ్చి 1 గంటల 2 వరకు నేర్చుకున్నారండి. నేర్చుకుని అలా 2 నెలలు నేర్చుకున్నారండి. 45 రోజులు కూడా బ్లౌజులు అన్ని మోడల్స్ కూడా నేర్చుకున్నారండి. నేర్చుకుని ఈ రోజు అందరూ ఎవరికి బట్టలు సొంతంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ బట్టలు వాళ్ళే కుట్టుకుంటున్నారండి. చాలా ఆనందంగా ఉందండి. ఈ అవకాశం ధన్యవాదాలు.
అనేది గుర్తుకొస్తుంది అనమాట. ఎందుకంటే మీరు నేర్చుకున్నాక అందులో నైపుణ్యం సాధించాక మీరు 10 మందికి నేర్పించినట్లయితే ఈ విద్య నేర్చుకున్నందుకు మీ అందరి జన్మ సార్థకత్వం అవుతుంది. ఆ విధంగా మీరు పయనించాలని కూడా నేర్చుకున్న వాళ్ళకి మరొక్కసారి తెలియజేస్తున్నాను. నేను ఈ వార్డుకి వస్తూ ఉంటాను, లలితని చూస్తూ ఉంటాను. వెరీ గుడ్, నైస్ మహిళ, చాలా చక్కగా తన పూజా కార్యక్రమాల్లో కూడా ఎక్కువ ఈ వార్డులో ఉన్న వాళ్ళు
ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారికి కాదు, మీ సంస్థ ద్వారా ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ మిషన్ ఇవ్వండి అని చెప్పి జయమణి గారు తమ స్వహస్తాలతో అమౌంట్ ఇచ్చి ఈ మిషన్ కొనిపించారు. వారికి ఒకసారి మనందరం తెలియాలి. ఎందుకంటే మంచి అడగలేదు, అడిగామని మిమ్మల్ని, నాకు తెలియకుండానే మరి లలిత గారికి ప్రామిస్ చేశారట. అందులో భాగంగా మరి ఎందుకంటే మేడం గారిని సంప్రదించినప్పుడు వావిలాల సరళదేవి గారు వస్తున్నారా అని చెప్పి ఆ వారి ముఖంలో సంతోషం అంతంత కాదు. ఆ సంతోషం ఏంటో మీ ఇద్దరు కూడా వ్యక్తం చేసుకున్నారు. మరి నిజంగా ఆ సత్య సుధమా గారు ఈ దినాన్ని మనకు కూడా వెచ్చించారంటే తణుకులో మరి మీలాంటి వారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని వారు కూడా చట్టాల గురించి లేక మహిళల యొక్క సామరస్య గురించి వారు కూడా చక్కటి సందేశం ఇవ్వడానికి వారు సంసిద్ధత చూపిస్తున్నారు. మరి ఈ భాగంగా మరి ఎవరండి వారు? అప్పన మహాలక్ష్మి గారు. అప్పన మహాలక్ష్మి గారు రండి, ముందుకు రండి. వారికి మరి యొక్క మిషన్ సహకరించడానికి ఆయన అవును. సరే, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మీ అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఈ సమయంలో మేడం గారిని సంతోషంగా అమ్మ రండి సుజాత గారు. సుజాత గారు బొకేస్తారు. సుజాత గారు మీకు బొకే ఇవ్వండి మేడం గారికి. ఏముంది? నేను కూడా వస్తాను. Once again thank you so much for coming. చాలా మంచి విషయాలు అందించారు. చెప్పాను మహిళలు కాబట్టి మహిళలకు సంబంధించి చాలా చక్కగా చెప్పాలంటే వారు చాలా చక్కగా వారికి పరిచయం అయితే అప్పుడు మరి ఆ లలిత గారికి టైంలోనే ఇచ్చినప్పుడు వారికి కూడా ఇవ్వడం జరిగింది. అమ్మ మీరు రండి, మేడం గారు వస్తున్నారు, అలాగే ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అధికారి ఆ కమిటీ మెంబర్ గారు వస్తున్నారు, అలాగే డాక్టర్ గారు, మరి ఆ ఫౌండేషన్ సంబంధించిన అతిథులు వస్తారు కాబట్టి వారి సమక్షంలో మీకు కూడా చిన్న సత్కారం ఇవ్వడం జరుగుతుందని చెప్పాను. అక్కడ మెమోంటో తీసించాను. మరి మేడం గారు వెళ్ళిపోతున్నారు. చాలు చాలు రాజు నుండి వారు వచ్చారు. Thank you so much. వారి చేతుల మీద ఇస్తే అమ్మ దగ్గర
వ్యాపారం ఏంటంటే
చదువుకోవాలంటే వైజాగ్ కూడా. నా దాంట్లో వేయకుండా చేయకండి. కట్ చేయండి.